హాయ్ నమస్తే, welcome back to our channel. ఏంటక్క ఉత్త నీళ్ళు చూపిస్తూ అలా అంటున్నారు అనుకుంటుండ్రా? అలాగే వచ్చేసి ఈరోజు ఏంటో తినబుద్ధి కావడం లేదంటే అలా అలా అని వచ్చేసి మ్యాగీ అయితే చేసుకుంటున్నా. ఈరోజు ఎందుకో మ్యాగీ తినబుద్ధి అవుతుంది, కొద్దిగా అలా చేసుకుందామని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అవును, మీలో మ్యాగీ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. మొత్తానికైతే ఇలా ఉడికిపోయాయి బాగా. నేను వచ్చేసి తిరమాత వేసుకుందాం అంతే. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. మొత్తానికైతే పచ్చిమిరపకాయలు, టమోటాలు, కరివేపాకు, ఎర్రగడ్డ, కొత్తిమీర ఇవన్నీ ఒకటే పరి వేసేద్దామా. ఓన్లీ చిన్న స్పూన్ ఉంటే చాలు, బాగా వేగించుకొని వేగిస్తూ ఉండనీకి. నువ్వు నాకు టీ పెట్టలేదే సుప్రియ. మొత్తానికైతే ఇక్కడ వచ్చేసి ఇలా అయిపోతున్నాయి. మనం కొద్దిగా మంట ఎక్కువ పెట్టేద్దాం. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేద్దామండి. సుప్రియ వేసే సుప్రియ పసుపు. ఓకే అండి, ఓకే సుప్రియ. కొద్దిగా కారం, అయినా కారం మంట సుప్రియ, నేను తినలేను. చెప్పే ఏదోటి మాట్లాడు. కొద్దిగా కారం వేసేసిందండి మా సుప్రియ అనమాట. సుప్రియ వేసి. మా సుప్రియ మౌనవ్రతం చేస్తుందంటండి.
ఎస్,
ఎస్ అని కూడా చెప్పకూడదే మౌనవ్రతం చేస్తే.
ఇట్లా చిన్న చిన్న ఆన్సర్స్ చెప్పచ్చు.
ఏదో కొద్దిగా లేండి, అట్లా ఎంజాయ్గా ఇద్దరం అమ్మ కూతురు, అదే మదర్ అండ్ డాటర్ అలా మాట్లాడుకుంటూ వంట చేసేసుకుంటున్నాం. మొత్తానికైతే ఇలా అలా అయిపోయింది అనమాట. అయిపోతుంది. వద్దన్నా చెప్తూ చెప్తూ ఉంటే విననే విననండి మా సుప్రియ. కొద్ది కొద్ది మసాలాలన్నీ ఎక్కువ వేయాలంటుంది, స్పైసీగా తినాలంటుంది ఈ పిల్ల అయితే. మసాలాలు అయితే వేసేసిందండి. అందులోకి కాస్త కాస్త సాల్ట్ తక్కువ వేసి, అవి ఎక్కువైనా తిన తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే అస్సలు తినలేము సుప్రియ. అమ్మ కూతుర్లం ఎంతో కష్టపడి మదర్ అండ్ డాటర్ కష్టపడి వీడియో ఇది మ్యాగీ అయితే చేసుకుంటూ వీడియో అయితే తీస్తున్నా. ఓకే సుప్రియ, మొత్తానికైతే మన మ్యాగీ రెడీ అయిపోయింది. దీంతో ఎగ్ కూడా వేయచ్చు, కానీ ఈరోజు సోమవారం మేము తినమండి. మొత్తానికైతే మ్యాగీ ఇలా అయిపోయిందండి. మీరు ఎలా చేసుకుంటారో చిన్న కామెంట్ చేయండి, అలాగే టేస్ట్ అయితే చేద్దామా. కొద్దిగా కింద వన్యాకు సుప్రియ, ఎంతో కష్టపడి చేసుకున్నాము. చిన్న ముక్క పోయినా ఎంత బాధనో తెలుసా. అందరైతే మ్యాగీ తిందురండి. ఎమ్మి ఎమ్మి మ్యాగీ రెడీ అయిపోయింది. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇద్దరం, నేను మా సుప్రియ కష్టపడి చేసుకున్నాం అన్నమాట. టేస్ట్ ఎందుకో నోరు చాలా బాగాలేదు, అందుకని చేసుకున్నాము మ్యాగీ అయితే. అందరూ అయితే తిందురండి, చాలా బాగుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఈ మ్యాగీ ఎలా వచ్చిందని మీరు కామెంట్ చేయండి, మీరు ఎలాగ చేసుకుంటారు అనేది కూడా చిన్న కామెంట్ చేయండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కాలిపోతుంది. ఇక్కడైతే తింటుంటే ఖచ్చితంగా నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.